రెండోది పునః పునరుత్థానంలో మేలు ఏంటంటే పునరుత్థానం క్రైస్తవుల యొక్క అతిశయం. ఏంటండి ఆ అతిశయం మనం కూడా కలిగి ఉండాలన్నమాట. ఒక్కోసారి పౌలు గారు ఏమంటారు తెలుసా, నేను గుర్రాలు బట్టి కానీ రథాలు బట్టి నేను అతిశయించడం లేదు. ఎవరిని బట్టి అతిశయిస్తున్నాను తెలుసా? నేను నా ప్రభు అయిన యేసును బట్టి అతిశయించుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి మనం అతిశయించాలి తప్ప గుర్రాలు పెట్టి, రథాలు పెట్టి, ధనాన్ని బట్టి, వస్త్రాలను బట్టి, లేకపోతే ఆస్తులు బట్టి, అంతస్తులు బట్టి, బలగాన్ని బట్టి మనం అతిశయించాల్సిన పని లేదండి. యేసు ప్రభు వారిని బట్టి మనం అతిశయించాలి. అందుకని రెండోది ఏంటంటే పునరుత్థానం క్రైస్తవులకు ఏం చేస్తుందంటే అతిశయం కలిగిస్తుంది. అది మంచిది, ఆ అతిశయం మంచిది. చాలా మంది అంటారు నన్ను చూసి అతిశయపడుతున్నారండి అంటారు. అతిశయంలో రెండు రకాల అతిశయాలు ఉన్నాయి. ఒకటి బాగుపడుతున్నారని ఏడ్చే అతిశయం, రెండోది బాగుపడిన వారిని చూసి చక్కగా ఉన్నాడని మెచ్చుకునే అతిశయం. ఏది మంచిది?